హాయ్ ఫ్రెండ్స్, మనమైతే చిలుకూరు బాలాజీ టెంపుల్ పోయే మార్గంలోనే ఫస్ట్ అయితే ఈ టెంపుల్ అయితే విజిట్ చేయొచ్చు మనము. చూడండి, ఫస్ట్ ఇది అయితే ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అనమాట. ఇది ఒక ట్రస్ట్, అది అంటే ఒక ట్రస్ట్ ఏం కాదు, ఓం శాంతి అనే మ్యూజియం అనమాట. చాలా బాగుందనమాట చూస్తాం. ఫస్ట్ ఎంట్రన్స్లో 2 ఎలిఫెంట్స్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ లోపలికి వెళ్ళంగానే శివలింగం, శివలింగం ముందర నంది, చాలా బాగుందనమాట. ఇది ఒక ఓం శాంతి అనే మ్యూజియం అనమాట. ఇదంతా సెట్టింగ్ అనమాట, థర్మాకోల్ తోటి చేసినారు. ఇట్లా మనం గుహలోకి లోపలికి ఎంటర్ కాగానే గుహలో నుంచి పైకి అనమాట. పైన శివలింగం అండ్ నంది ఉంటుంది, అక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా గుహలోంచి వెళ్ళిన చూడండి, గుహలో ఎంత చీకటే ఉంది. అంటే ఇక్కడ సేఫ్టీ అనమాట. సీసీ కెమెరాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఏం ప్రాబ్లం ఏం లేదు, అంత భయపడవలసిన అవసరం ఏం లేదు. చూడండి, ఇప్పుడైతే మనమైతే బయటకైతే వచ్చేసాము. చూడండి, ఇప్పుడైతే వ్యూ అయితే చాలా బాగుంది అనమాట. శివలింగం చాలా బాగుంది, పెద్దగా అనిపిస్తుంది. చూడండి వ్యూ చూడండి, మనకైతే ఇక్కడ శివలింగం చుట్టూ శివలింగాలు ఎక్కడెక్కడ శివలింగాలు ఉన్నాయో ప్రతిష్ట చేసినారో అవన్నీ శివలింగాలు అయితే పెద్ద శివలింగం చుట్టూ ఇలా ప్రతి ఒక్క శివలింగాన్ని ఇట్లా రాసినారనమాట. శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి అండ్ మహాకాళేశ్వరుడు ఇలానే ఉంటారనమాట. అక్కడ మనము అక్కడ మహాకాళేశ్వరుడు ఎలా ఉంటాడో శివుడు అలానే ఉంటాడు. ఓంకారణేశ్వరుడు, ఇలా వైద్యనాథుడు, ఇంకా కేదార్నాథ్ అయితే చాలా వైట్గా ఉన్నాడు చూడండి. కేదార్నాథుడు అండ్ భీమాశంకరుడు, త్రయంబకేశ్వరుడు, రామేశ్వరుడు, ఇలా చాలా మంచిగా అయితే మనకు అన్ని శివలింగాలు అయితే మనం చూస్తాం. నాగేశ్వరుడు చాలా బాగా సెట్టింగ్ చేసినారు, నాకైతే బాగా నచ్చింది అనమాట. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. విశ్వనాథుడు చాలా బాగా అనిపించింది అనమాట. నెక్స్ట్ జ్ఞానేశ్వరుడు చూడండి, శివలింగం ఎంత పెద్దగా ఉందో. శివలింగం ముందరనే వాళ్ళు పెద్ద నంది అనమాట. నంది వెనకాల ఇవి మునులు ఉంటారనమాట. వాళ్ళు ఏమేమి ఎట్లా తపస్సు చేస్తున్నట్టు తపస్సు చేస్తున్నారు. ఒక్కొక్క ముని ఎట్లా చేస్తున్నారో చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేదాలు చదువుతున్నారు, ఒక్కొక్కరు ఏమో అంటే యోగా చేస్తున్నారు. అండ్ చూడండి ఎంత బాగున్నారు ఋషులందరూ ఇట్లా వెళ్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది, చాలా న్యాచురల్గా అనిపించింది అనమాట నాకైతే. ఋషులు ఒంటికాల తపస్సు అండ్ బ్రహ్మదేవుడు, పైన శివుడు, విష్ణుమూర్తి అండ్ ఇంకా చాలా పైన దేవుళ్ళు ఉన్నారనమాట. శివుడు అయితే ఉన్నాడు, శివుడు పైన శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ ఇట్లా అందరూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ బెల్ ఐకాన్ కూడా కొట్టండి.